అంతేగాని లొంగిపోయినటువంటి వాడు, భయపడిపోయిన వాడు లక్ష్యాన్ని ఎలా చేరుకుంటాడు? దానికి ఓర్పు కావాలి. హరి వామనాకారమున అడగుటయును జనని ఊరు ప్రదేశంబునందు ఔర్వుండు అతి నిగూఢంబుగా దాగుటయును. ఔర్వుడని ఆయన మహానుభావుడు, మహర్షి, భృగువంశంలో జన్మించాడు. అప్పుడు ఆ మిగిలినటువంటి కొంతమంది రాజులు ఆ భృగువంశంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వంశం నిలబడకూడదని అందరినీ చంపేస్తున్నారు. ఒక బ్రాహ్మణ పత్ని గర్భంతో ఉంది. ఆమెని గర్భంతో చంపేద్దామని చూస్తుంటే ఆమె కొడుకుని తొడలో దాచేసింది. అట్లా 100 సంవత్సరముల తర్వాత ప్రసవించింది. తన తపశ్శక్తి చేత 100 ఏళ్లు కొడుకుని తొడలో దాచుకుంది కాబట్టి తొడలోంచి వచ్చాడు కాబట్టి ఊరువులలోంచి వచ్చి ఔర్వుడయ్యాడు. 100 ఏళ్లు తల్లి తొడలో దాక్కున్నాడయా ఔర్వుడు. అలా దాక్కుంటే ఆయన కార్యాన్ని సాధించాడు. గొప్ప గొప్ప వాళ్ళందరూ పూలపాన్పుల మీద పడుకున్న వాళ్ళు కారు. వాళ్ళందరూ ఎంత కష్టపడితే, ఎంత శ్రమిస్తే అంతంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. రామచంద్రమూర్తి 14 సంవత్సరములు అరణ్యవాసం చేస్తే ఎక్కడా ధర్మం తప్పకుండా అలా నిలబడితే రామనామం రామాయణ కావ్యం అలా నిలబడ్డాయి. మనిషికి జీవితంలో లక్ష్యం చేరుకోవడానికి కష్టపడడం అలవాటు కావాలి. ఆ కష్టపడడం అలవాటు లేనివాడు జీవితంలో వృద్ధిలోకి రాలేడు. అది ఓర్పు. ఆ ఓర్పు నేర్చుకో. ఓర్పు లేకుండా నాకు వెంటనే ఫలితం రావాలనుకున్నవాడు ఒకటి సాధించగలడేమో, అన్నీ సాధించలేడు. కబీర్ దాస్ గారు అంటాడు, ధీరే ధీరే రేమనా ధీరే సబుగుచెహోయ్ మాలీ సీంచే సౌగరే ఋతువాయే ఫల్హోయ్. ఇవాళ మామిడి టెంక పెట్టి నేను నూతిలో నీళ్లన్నీ తోడి తెచ్చి పోసేసి రేపు పొద్దుటికి పళ్ళు కావాలంటే మామిడి చెట్టు వస్తుందా, పళ్ళు వస్తాయా? టెంక కుళ్ళిపోతుంది. రోజూ కొద్ది కొద్దిగా నీళ్లు పొయ్యాలి, సస్యరక్షణ చెయ్యాలి, మొక్క పెరగాలి, చెట్టు అవ్వాలి, పూత పుయ్యాలి, కాయ రావాలి. నువ్వు ఓర్పు పట్టాలి. అంతేగాని ఓర్పు పట్టకుండా నాకు ఉత్తరక్షణ ప్రయోజనంగా రేపటికల్లా ఈ ఫలితం వచ్చేయాలంటే ఎట్లా జరుగుతుంది? నువ్వు ఓర్పు పట్టి క్రమశిక్షణతో ప్రవర్తించగలగాలి. భర్తృహరి అద్భుతమైన ఉదాహరణ చెప్తాడు. ఖండితంబయ్యు భుజంబు వెండి మొలుచు క్షీణుడయ్యును సోముండు వృద్ధి చెందు. ఇట్లు విచారించి వడలు తెగిన వారలకు బాధనొందరు ధీరజనులు అంటాడు. చంద్రుడు ప్రతి కృష్ణపక్షంలోనూ క్షీణించిపోతూ ఉంటాడు. అయ్యో నేను క్షీణించిపోతున్నానే అని బెంగపెట్టుకోడు. మళ్ళీ పౌర్ణమి వచ్చేటప్పటికి, శుక్లపక్షం వచ్చేటప్పటికి మళ్ళీ పెరిగి పూర్ణబింబం అయిపోతాడు.
అయితే మాత్రం ఏముంది, మళ్ళీ తరిగిపోతున్నాడని ఆయన ఏం బెంగెట్టుకోడు. కృష్ణపక్షంలో తరిగిపోతూ ఉంటాడు, శుక్లపక్షంలో పెరిగిపోతూ ఉంటాడు. మాకు కాకినాడ గోశాలలో పూల చెట్టు ఉంటుంది, దానికి బాగా పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయి. ఆ పూల చెట్టు మేము నడిచేటటువంటి త్రోవ పక్కనే ఉంటుంది, పైగా అది ఇలా వెడల్పుగా పెరుగుతూ ఉంటుంది. ఆ ముళ్ళు కానీ గుచ్చుకుందంటే బాగా లోపలికి చీరుకుంటుంది, చివరి భాగం విరుగుతుంది, దాంతో ప్రమాదం. అందుకని నేను ఎన్నో మాటలు ఆ చెట్టు కొమ్మలు నరికించేస్తుంటాను. నరికించినప్పుడల్లా నాకు ఈ పద్యం గుర్తొస్తుంది, ఖండితంబయ్యు భూజంబు వెండి మొలుచు. నేను దీన్ని చూసి జీవితంలో నేర్చుకోవాలనుకుంటూ ఉంటాను. ఇప్పటికి ఎన్ని మాటలు ఆ చెట్టు కొమ్మలు నరికించేశాను, కానీ వీడు ఎట్లాగో నరికేస్తాడు, ఆ దార అటువైపుకు వెళ్ళదు, వీళ్ళకా నడవడానికి చోట్లేదు, నేనా వెనక్కి జరగను, నా కొమ్మలా ఇట్లాగే ఉంటాయి, నా ముళ్ళు అంతే, నా పూలంతే, కాబట్టి వాడు నరికేస్తాడు అని అది మళ్ళీ చిగురు పట్టడం మానదు, కొమ్మ వేయడం మానదు. ఆ కొమ్మ నరికేయండియా అని చెప్పడానికి నాకు ఎంత సిగ్గుగా ఉంటూ ఉంటుందో. ఏమిరా దీని ప్రయత్నం, అసలు నిరుత్సాహపడదే, ఎన్ని మాటలు నరికేసినా మళ్ళీ కొమ్మేస్తుందే. వీడు నరికేస్తా, నన్ను రోజూ చూస్తోంది, దానికి ప్రాణం ఉంది, గుచ్చుకుంటే నరికేస్తాడని తెలుసు, అయినా కొమ్మేస్తుంది తప్ప అనవసరం ఎండిపోదాం అని జీవితంలో ఇది ఎప్పుడూ నిరుత్సాహపడలేదు. దీన్ని చూసి నేను నేర్చుకోవాలి జీవితంలో ఉత్సాహంగా ఉండడం, ఇలా బ్రతకగలగాలి, కష్టం వచ్చినా ఎదురుడ్డి నిలబడాలనుకుంటూ ఉంటాను. ఖండితంబయ్యు భుజంబు వెండి మొలుచు భర్తృహరి అంటాడు. మీరు ఒక్కొక్క మొక్క చూడండి, చాలా విచిత్రంగా ఉంటాయి. చిన్నతనంలో మొక్క కొంచెం పెరిగి పెద్దదయ్యేటప్పుడు దాని మీద ఏదో ఎవరో తన్నిన రాయి ఏదో వెళ్ళి పడుతుంది, పడితే ఆ మొక్క ఇలా వంగుతుంది, వంగి మళ్ళీ చచ్చిపోతుంది. వంగిన మొక్క మళ్ళీ అక్కడ పక్కకి పైకి లేస్తుంది. మీరు కొన్ని చెట్లు చూస్తే వంకరగా ఇలా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయంటే అక్కడ ఏదో చిన్నతనంలో దాని మీద రాయి పడింది, అది బెంగెట్టుకోలేదు, అది వంగి మళ్ళీ పైకి పెరిగింది. దాన్ని చూసి నేర్చుకోవాలి జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఎదురొడ్డి పైకి రావడం అంటే ఏమిటో. అన్నీ తాతగారిచ్చిన ఆస్తి, తండ్రి గారిచ్చిన ఆస్తి నేను అనుభవించేస్తానంటే దానికి పెద్ద గొప్పతనం ఏముంది? నీ కీర్తి, నీ సముపార్జన, నువ్వు సమాజంలో నిలబడిన తీరు, నువ్వేం సాధించావు, నువ్వు గుణములు పొందాలి, నువ్వు కూడా జీవితంలో ఏదో సాధించాలి. నీకేదో ఇచ్చాడు భగవంతుడు, విభూతి ఇవ్వకుండా లేడు. ఊరంతటి గురించి తెలుసుకోవడం కాదు, నీ గురించి నువ్వు తెలుసుకోవాలి ముందు. తెలుసుకుని దానితో ఏదో 10 మందికి ఉపకారం చెయ్యాలి. చేసిన నాడే జీవితానికి సార్థక్యం. అవి పాఠం నేర్పుతాయి. చంద్రుడు తెల్లవారి నేర్పితే పాఠం నేర్పుతున్నాడు, క్షీణిస్తున్నాడు, మళ్ళీ పెరుగుతున్నాడు. చెట్టు కొమ్మ నరికేసినా మళ్ళీ పెరుగుతోంది. ఇవన్నీ కూడా మనకి పాఠం నేర్పుతాయి.